నమస్తే, నా పేరు krishnamraju Vvr. Telugu Desam party ఆవిర్భావ ఉత్సవాలను తెలుగుదేశం పార్టీ శ్రేణులు జరుపుకున్నారు. అయితే గతంలో ఎన్టీ రామారావు గారు జీవించి ఉన్న సమయంలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ ఉత్సవాలు ఒక పెద్ద పండుగలాగా జరిగాయి. వేలాది మంది ప్రజలు వాటికి హాజరయ్యేవారు. అటువంటిది నేడు ఈ 42వ ఆవిర్భావ కార్యక్రమాలు మాత్రం ఒక వెలవెలబోతూ ఉండేవి. అందుకనే శ్రీశ్రీ గారు ఒక సందర్భంలో అంటారు, ఏవి తల్లి నిరుడు కురిచిన హిమ సమూహములు అని చెప్పి. ఏవి ఆనాటి ఉత్సవాలు, కేరింతలు, అట్లాగే ఉత్తేజభరితమైన ప్రసంగాలు ఏవి కూడా ఈనాడు కనిపించడం లేదు. తెలుగుదేశం పార్టీని ప్రధానంగా రెండు విధాలుగా మనం విభజించవచ్చు. ఎన్టీ రామారావు గారు హయాం వరకు ఒక తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారు పగ్గాలు చేపట్టిన తర్వాత మరొక తెలుగుదేశం పార్టీగా మనం దీన్ని భావించాలి. ఎన్టీ రామారావు గారు కేవలం తెలుగుదేశం పార్టీని తెలుగు ఆత్మ గౌరవం కోసం, అలాగే పేదలకు పట్టెడన్నం పెట్టడం కోసమే ఆయన ఏర్పాటు చేశారు. ఆ రోజుల్లో ఆయన కులాల గురించి, మతాల గురించి, వర్గాల గురించి, ప్రాంతాల గురించి కూడా ఆలోచించలేదు. ఫలితంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆయనకు బ్రహ్మరథం పట్టారు. ఆ తర్వాత ఆయన మరణానంతరం చంద్రబాబు నాయుడు గారు పగ్గాలు చేపట్టిన తర్వాత తెలుగుదేశం పార్టీ తన స్ఫూర్తిని కోల్పోయినట్లుగా కనిపిస్తుంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలోకి క్రమంగా ధనవంతులు, అలాగే ఒక సామాజిక వర్గం వారు, ఎన్ఆర్ఐలు, వీరు మాత్రమే ఆ పార్టీలో ప్రముఖంగా కనిపిస్తూ వస్తున్నారు. అంతేకాకుండా తెలుగుదేశం పార్టీకి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు పగ్గాలు చేపట్టిన తర్వాత ఆ పార్టీ క్రమంగా బలహీనపడుతూ వస్తుండటం కూడా మనం గమనించాలి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ హయాంలో కంచుకోటగా ఉంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఒక మంచుకోటగా మారింది అనటానికి కొన్ని గణాంకాలు ఉన్నాయి. మీకు ఎన్టీఆర్ హయాంలో సగటున ఆ పార్టీ ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు సగటున వచ్చిన ఓట్ల శాతం 43.29%. అదే చంద్రబాబు నాయుడు గారి హయాంకి వచ్చేటప్పటికి ఈ ఓట్ల శాతం 38.67%కి పడిపోయింది. అంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలో తెలుగుదేశం పార్టీ దాదాపు 4.62% తన ఓటు బ్యాంకును కోల్పోవడం గమనార్హం. దీన్ని మరింత లోతుగా అధ్యయనం చేస్తే మీకు మీకు గతంతో పోలిస్తే అంటే 1994తో పోలిస్తే, అంటే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు పగ్గాలు చేపట్టిన కాలం అది. 99 ఎన్నికల నాటికి తెలుగుదేశం పార్టీ 0.27% ఓట్లను కోల్పోయింది, గత ఎన్నికలతో పోలిస్తే కోల్పోయిన ఓట్ల శాతం. అదే 2004 నాటికి 6.55% ఓట్లు కోల్పోయింది. 2009 నాటికి 9.47% ఓట్లు కోల్పోయింది. 2014 నాటికి 15.41% ఓట్లు కోల్పోయింది. 2019 నాటికి 3.54% ఓట్లను తెలుగుదేశం పార్టీ కోల్పోయింది. ఏ ఎన్నికల్లో కూడా గత ఎన్నికలతో పోలిస్తే మరిన్ని ఎక్కువ ఓట్లను పొందిన దాఖలాలు లేవు. అది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో జరిగిన ఒక పరిణామం. ఇక సీట్ల విషయానికి వచ్చేటప్పటికి 1994లో అసెంబ్లీలో ఉన్న తెలుగుదేశం పార్టీ సభ్యుల శాతం దాదాపు 74% ఉంది. అది 2014 నాటికి, 2004 నాటికి 14%, 2009 నాటికి 31%, 2014 నాటికి 58%కి, 2019 నాటికి 13%కి పడిపోయింది. అంటే ప్రస్తుత అసెంబ్లీలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల లేకపోతే తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుల శాతం 13% మాత్రమే. ఎక్కడ మీకు 63% ఉండేది, ఎక్కడ 13%. అంటే అసెంబ్లీలో కూడా తన ఉనికిని క్రమంగా కోల్పోతూ వస్తుంది. ఇక తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఆ అధినేత చంద్రబాబు నాయుడు గారు, ఆయన కుప్పం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆ కుప్పంలో కూడా ఆయన క్రమంగా తన మెజార్టీని కోల్పోతూ వస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు 2004లో ఆయనకు 59,588 ఓట్ల మెజార్టీ వస్తే 2009 నాటికి 46,066 ఓట్ల మెజార్టీ, 2014 నాటికి 47,121 ఓట్ల మెజార్టీ, 2019 నాటికి 30,722 ఓట్ల మెజార్టీకి పడిపోయింది. అంటే 2004తో పోలిస్తే చంద్రబాబు నాయుడు గారు 2019 ఎన్నికల నాటికి దాదాపు సగం మెజార్టీని కోల్పోయారు. ప్రస్తుతం ఆయన కుప్పంలో చెప్పాలంటే ఒక గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటున్నారు. ఎందుకంటే ఇటీవల జరిగిన అంటే వైసీపీ హయాంలో జరిగిన పంచాయతీ ఎన్నికల్లో వాటిలో చూస్తే కుప్పం మున్సిపాలిటీలో 19 కౌన్సిలర్ సీట్లు వైసీపీ గెలుచుకుంది, తెలుగుదేశం 6 మాత్రమే గెలుచుకుంది. అలాగే ఆ ప్రాంతాల్లో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో 90% స్థానాలను వైసీపీ గెలుచుకుంది. అంటే ఇవన్నీ చూస్తూ ఉంటుంటే కుప్పంలో కూడా చంద్రబాబు నాయుడు గారు తన పట్టును కోల్పోయినట్లుగా కనిపిస్తోంది. చంద్రబాబు నాయుడు గారు ఆయన తాను సాధించిన దానికన్నా కూడా ప్రచారం చేసుకున్నది అనేక రెట్లు ఎక్కువగా ఉండటం అనేది ఎప్పుడూ జరుగుతూ ఉండేదే. నిజానికి ఆయన నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ 2 సార్లు మాత్రమే విజయం సాధించగలిగింది. ఒకసారి ఆయన ముఖ్యమంత్రి అయ్యారు అంటే తన మామగారైన ఎన్టీ రామారావు గారిని గద్దె దించడం కారణంగా అయ్యారు. మరో 2 సార్లు ఆయన ముఖ్యమంత్రి అయ్యారు అంటే అది కూడా మిత్రపక్షాల సహాయంతో. మిత్రపక్షాల సహాయం లేకుండా చంద్రబాబు నాయుడు గారు ఏనాడు కూడా అధికారాన్ని పొందలేకపోయారు. ఇవన్నీ చూస్తూ ఉంటుంటే తెలుగుదేశం పార్టీ క్రమంగా సంక్షోభానికి మరింత చేరువవుతూ వస్తోందని అనిపిస్తోంది.